జై శ్రీరామ్. గంగా స్నానం ఎప్పుడు ఆచరిస్తే అత్యంత పుణ్యఫలమని శృతి. వైశాఖ శుద్ధ సప్తమి తిథి నాడు గంగా స్నానం అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఇది గంగాదేవి జన్మించిన తిథి. ఈనాడు ప్రత్యక్షంగా గంగా స్నానం ఆచరించిన బావి, నది, వాగుల్లో జలాన్ని గంగా ద్వాదశ నామ స్తోత్రంతో అభిమంత్రించి శిరస్సును చల్లుకున్న స్నానం ఆచరించిన సాధారణ దినాల్లో ఆచరించే గంగా జల స్నానం కంటే ఎన్నో రెట్లు పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. జై శ్రీరామ్. బ్రోంకైటిస్ వ్యాధిని నాశనం చేసే దేవాలయం పశ్చిమ బెంగాల్లోని బ్రకేశ్వర ఆలయమునకు ఎదురుగా ఉన్న వేడి నీటి కొలను నీటిని తాగి బ్రకేశ్వర స్వామిని దర్శించుకుంటే ఈ వ్యాధి నివారణ అవుతుందని ఈ క్షేత్ర మహత్య సారాంశం. జై శ్రీరామ్. గర్భ సంబంధ వ్యాధులతో బాధపడు స్త్రీలు దర్శించవలసిన ఆలయం కేరళలోని ఎట్టమన్నూరులో ఉన్న ఎట్టమన్నూరు అప్పన్ స్వామి ఆలయం. ఈ ఆలయంలో ఈ స్వామికి ఎదురుగా రెండు నందులు దర్శనమిస్తాయి. ఒక నంది రాతితో, మరొక నంది లోహంతో రూపొందించింది. గర్భ సంబంధిత వ్యాధులతో బాధపడే స్త్రీలు లోహపు నందిని పూజించి ధాన్యము నైవేద్యంగా నివేదించి వాటిని వండుకు తింటే ఇటువంటి వ్యాధులు నివారణ అవుతాయని ఈ క్షేత్ర మహత్య సారాంశం. జై శ్రీరామ్. మానసిక వ్యాధిగ్రస్తులు దర్శించవలసిన ఆలయం కేరళలోని బొట్టానికరలో కొలువై ఉన్న రాజరాజేశ్వరి దేవిని మానసిక వ్యాధిగ్రస్తులు దర్శిస్తే వారికి స్వస్థత చేకూరుతుందని విశ్వాసం. మానసిక వ్యాధిగ్రస్తులకు ఇక్కడ గురుతి అంటే పసుపు నిమ్మరసం కలిపిన తీర్థజలం ఇస్తారు. దీనిని సేవిస్తే వారికి ప్రశాంతత కలుగుతుందని ఇక్కడ వారి నమ్మకం. ఈ దేవిని ఉదయం వేళ సరస్వతిగాను, మధ్యాహ్నం భద్రకాళిగాను, సాయంత్రం దుర్గగాను పూజించటం మరొక విశేషం.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. రిక్తహస్తాల దర్శనం నిషిద్ధమని చెప్పే ఆలయం. రాజును, గురువులను, వేద పండితులను, వృద్ధులను, పిల్లలను, భగవంతుడిని, వ్యాధిగ్రస్తులను రిక్తహస్తాలతో దర్శించరాదని శృతి. కేరళలోని కన్నానూర్ జిల్లాలోని తాలిపరంబ ఆలయంలో కొలువై ఉన్న రాజరాజేశ్వర స్వామి ఆలయంలోకి రిక్తహస్తాలతో వచ్చే భక్తులను అనుమతించరు. గీతాచార్యుడు పుష్పం, పత్రం, ఫలం, తోయం ఏదైనా భక్తిగా సమర్పిస్తేనే స్వీకరిస్తానన్నాడు. ఈ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే ప్రతి భక్తుడు వీటిలో ఏదైనా ఒకటి తీసుకువెడితేనే ఆలయ ప్రవేశార్హత లభిస్తుంది. జై శ్రీరామ్. సకల భయాలను నివారించే తారకేశ్వర స్వామి ఆలయం.
పశ్చిమ బెంగాల్లోని హూగ్లీ జిల్లాలోని తారకేశ్వర్లో వెలసిన తారకేశ్వర స్వామి ఆలయం ప్రక్కగా ఉన్న సరోవరంలో స్నానం ఆచరించి ఈ స్వామిని దర్శిస్తే సకల భయాలను నాశనం చేస్తాడని, ఆకలి దప్పులను, దుస్వప్న భయాలను హరించి వేస్తాడని, సకల వ్యాధి నివారణకు ఈ స్వామి దర్శనం పరమౌషధం అంటారు. జై శ్రీరామ్. దేవాలయంలో ప్రసాదంగా లభించిన దానిని ఇతరులకు దానంగా ఇవ్వవచ్చా? కలిగినది ఇతరులకు పంచడమే మానవతత్వం. దేవాలయంలో ప్రసాదంగా లభించిన దానిని కొంత మనం స్వీకరించి మిగిలినది ఇతరులకు పంచవచ్చు. కానీ ప్రసాదాన్ని పూర్తిగా ఇతరులకు ఇచ్చేస్తే అది తప్పకుండా దైవదోషం అవుతుంది. ఎందుకంటే ఒకరు మనకి ప్రేమగా ఇచ్చిన వస్తువును మనం ఇతరులకు ఇచ్చేస్తే ఇచ్చిన వారిని అవమానించినట్లే కదా. అందుకే దైవ ప్రసాదం రెండు పలుకులైనా మనం తిని ఇతరులకు పెట్టాలి. జై శ్రీరామ్. కాత్యాయనీదేవి వ్రతం ఎక్కడ ఆచరించాలి? కొన్ని వ్రతాలను సామూహికంగా ఆచరించటం అత్యంత ఫలాన్ని ఇస్తాయి. కాత్యాయని వ్రతం కూడా సామూహికంగా ఆచరించటం ఫలప్రదం. ఈ వ్రతాన్ని 16,000 మంది గోపికలు కలిసికట్టుగా ఆచరించినట్లు భాగవత గాథ. దేవాలయ ప్రాంగణంలో ఈ వ్రతం ఆచరిస్తే ఫలితం మరికొంత పెరుగుతుంది. అలా వీలు కానప్పుడు ఇంట్లోనైనా ఈ వ్రతాన్ని ఆచరించటం శుభప్రదం. జై శ్రీరామ్. నవగ్రహ దేవాలయాన్ని ఎవరు ఎప్పుడు దర్శిస్తే ఉత్తమమని శాస్త్రం చెప్తోంది. నవగ్రహాలను బ్రాహ్మణులు గురువారం దర్శించి పూజిస్తే అతి శీఘ్ర ఫలితాన్ని పొందుతారని, క్షత్రియులు శుక్రవారం నాడు, వైశ్యులు బుధవారం నాడు, ఇతర వర్ణాల వారు శనివారం నాడు నవగ్రహ ఆలయాన్ని దర్శించి పూజించటం వల్ల జాతకరీత్యా వక్రదృష్టితో ఉన్న గ్రహాలు, పాపగ్రహాలు కూడా ప్రసన్నమై శుభఫలాలను ఇస్తాయని కేరళ తంత్రశాస్త్ర గ్రంథాల సారాంశం.